హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లంచ్ స్పెషల్ వేడివేడిగా వైట్ రైస్. ఇంకొంచెం ఎక్కువ పెట్టుకుంటా, మరి ఒక కూరం పెట్టుకొని ఓవర్ యాక్షన్ చేయొద్దు, సరేనా? అంత పెట్టుకుంటా. నెక్స్ట్ స్పెషల్ వచ్చి ఈ చేపలు అయిపోయే వరకు మా అమ్మని నేను మనశ్శాంతిగా బతకనివ్వను నేను, సరేనా? ఏందమ్మా ఏం చేసినావు?
దోసకాయ.
దోసకాయ వేసి ఎండు చేపలు చేసినవా? బా, దోసకాయ ఎండు చేప. అమ్మ నేను కొంచెం పెద్ద ముక్కలు వేసుకుంటామ్మా, సరేనా? ఇది కూడా వేసుకుంటా, నా కోసమే కదా. మా అమ్మనైతే అస్సలు ఊరికనే ఉండనివ్వను, ఎందుకంటే మా ఆయన ఏంటో నేను నాకు చాలా ఇష్టము. అబ్బా కాలిపోతుందమ్మా. అమ్మా అన్నీ సరిపోయినాయి. కాలుతుంది, బస్తు కాలుతుంది ఇది, పళ్ళు ఊడిపోతాయేమో. గురక చేపలమ్మా అవే కదా. అమ్మా నిజంగా నీకెవరు నేర్పించారు కూర చెప్పు? మీ మమ్మీయా? Super friends.